మీరు చూడొచ్చు, తుక్కుగూడలో జనజాతి యొక్క మహాసభని విజయవంతం చేసిన ప్రతి congress కార్యకర్తకు చేతులు జోడించి ఒకటి జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రతి మత్స్యకార కుటుంబాలకు congress party మరొకసారి చేదోడు వాదోడుగా ఉండే విధంగా అఖిల భారత congress party మాజీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారు తుక్కుగూడ జనజాతర సభలో మత్స్యకార కుటుంబాలకు మహా అద్భుతమైన వరాలను పొందడం జరిగింది. మీరు చూడొచ్చు, గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్న పక్షాన కూడా ఏ మారు కూడా మత్స్యకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. నేడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేంద్రంలో congress party అధికారం వచ్చే పలుక్షణమే బ్యాంకులకు బ్యాంకుల ద్వారా మత్స్యకార కుటుంబాలకు క్రెడిట్ కార్డులు ఇవ్వడం అంటే చాలా బంగారు కలను నెరవేర్చిన ఘనతగా congress party తీసుకొస్తుంది. మీరు చూడొచ్చు, మత్స్యకార కుటుంబాలను కేవలం ఓట్లుగా పరిగణించే బీజేపీ పార్టీకి మత్స్యకార కుటుంబాలను అన్నింటినీ ఆర్థికంగా, సామాజికంగా వారి యొక్క నైపుణ్యాన్ని పెంచే విధంగా congress party నేరుగా బ్యాంకుల ద్వారా మత్స్యకార సొసైటీ సభ్యులందరికీ క్రెడిట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో congress party వచ్చే మరుక్షణమే. దీని ద్వారా congress party మరోసారి మత్స్యకారుల పక్షపాతిగా నిరూపించబడింది. అదేవిధంగా చేపలు పట్టే బోట్లకు, అదే వాహనాలకు సబ్సిడీ ద్వారా డీజిల్ ఇవ్వడం అనే విషయాన్ని ముందుకు తీసుకొచ్చింది. మూడో ఒక పరిష్కార దిశగా ప్రమాదవశాత్తు చనిపోయిన మత్స్యకార కుటుంబాలకు మత్స్యకారునికి మూడు నెలలు గడువు తీరక ముందే వారి యొక్క జీవిత బీమాని నేరుగా వారి అకౌంట్లకు వచ్చే విధంగా చెల్లించగలుగుతుంది.
ఇంతకు మునుపు ఏ ప్రభుత్వాలు కూడా సంవత్సరాలు గడిచినా మత్స్యకార కుటుంబాల యొక్క వారి యొక్క స్థితిలో పట్టించుకోలేదు, చనిపోయినా పట్టించుకోలేదు, గాయాలైనా పట్టించుకోలేదు. కానీ congress party మరొకసారి మత్స్యకార కుటుంబాలకు నేరుగా అత్యాధునికమైన వైద్య పరికరాన్ని కూడా ఇవే వైద్యాన్ని ఇచ్చే విధంగా కూడా ముందుకెళ్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మత్స్యకార కుటుంబాలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు పైచీలకు పార్లమెంట్ స్థానాలు గెలిపించే ఒక మృతమైన బాధ్యత ప్రతి మత్స్యకార కుటుంబం పైన ఉంది. మీరు గ్రహించవచ్చు, మీరు చూడొచ్చు, ఏ రాజకీయ పార్టీలు congress party తప్ప ఏ రాజకీయ పార్టీలు మత్స్యకార కుటుంబాలు పట్టించుకో పాపాన పోలేదు. వారి యొక్క రాజకీయ కోసం తప్ప ఎప్పుడు కూడా వారి యొక్క పేరు కూడా వారి నోటి రాలేదు. రేపు వచ్చే ఎన్నికల్లో మత్స్యకార కుటుంబాలు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పి తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు పైసలకు పార్లమెంట్ స్థానాలను గెలిపించే యొక్క బాధ్యత మన భుజాలపైన ఉంది. అది మన బాధ్యతగా భావించాలి. ఎందుకంటే వ్యవసాయంగా గుర్తించబడే మత్స్యకార సంపదను పెంచే విధంగా, మత్స్యకార కుటుంబాలను ఆదుకునే విధంగా congress party, అఖిల భారత congress party యొక్క మేనిఫెస్టోలో ఏడవ భాగంలో మత్స్యకార కుటుంబాలకు, మత్స్యకార మత్స్య చేపలు పట్టే ప్రతి కుటుంబానికి భవిష్యత్తులో చేయబోయే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క విధానాన్ని పొందుపరచడం జరిగింది. మీరు ఏ పార్టీ యొక్క మేనిఫెస్టోలో మత్స్యకారుల కుటుంబాల గురించి మాట్లాడడం కాదు కాగా చెప్పడం కూడా లేదు. కాబట్టి మత్స్యకార కుటుంబాలను ఆర్థికంగా ఆదుకొని వారి యొక్క కుటుంబాల్లో సంతోషాలు నింపే విధంగా congress party అడుగులు ముందుకు వేసింది. తెలంగాణ రాష్ట్రంలో నుండి నలభై లక్షల మత్స్యకార కుటుంబాలు రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీకి మనం పట్టం కట్టాలి, పద్నాలుగు పైసలకు పార్లమెంట్ స్థానం గెలిపించే యొక్క బాధ్యత మన భుజ ఉంది. కాబట్టి మత్స్యకారి యొక్క స్థితిగతులను వారి యొక్క గమనించి వారి యొక్క కుటుంబాల యొక్క ఆర్థిక పెంచే విధంగా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ వారి యొక్క విధానాలను మేనిఫెస్టో పెట్టడం, మత్స్యకార కుటుంబాలను వారి యొక్క ఆర్థిక పెంచే విధంగా చేయవలసిన ప్రతి ఒక్క బాధ్యతకు మేము మా కుటుంబాలు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాయి. congress party ద్వారా మత్స్యకార congress party తెలంగాణ జనతాలో రాహుల్ గాంధీ గారు చేసే చెప్పినటువంటి ఈ మూడు ఒక విధానాలను చాలా ఆశిస్తున్నాం. ప్రతి మత్స్యకార కుటుంబం ఎప్పుడూ congress పార్టీకి అండగా దండగా ఉంటుంది.